So Father's Day ke angel Bunny wala daddy ko so greeting cards prepared yesterday. Super nana. Is this me? <laughs> Happy Father's Day, I love you. You are the best father in the universe. I want to kiss you right now, okay? I can have one kiss abba. This is for you. Oh, thank you. <laughs> <laughs>

వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా సో ఫస్ట్ గా అందరికి హ్యాపీ ఫాదర్స్ డే యా సో ఫాదర్స్ డే కి ఏంజెల్ బని వాళ్ళ డాడీ కోసం ఇక్కడ గ్రీటింగ్ కార్డ్స్ ప్రిపేర్ చేస్తున్నారు సో చూసారు కదా ఇలాగ ఆన్లైన్ లో ప్రింటబుల్ కార్డ్స్ ఉంటాయి సో వాటిని నేను నీట్ గా ప్రింట్ చేసి వాళ్ళకి ఇచ్చానమాట వీటిని ఫస్ట్ కలర్ చేస్తున్నారు అండ్ వాళ్ళు నీట్ గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారు ఎలా కట్ చేయాలి అని చెప్పి దాని ప్రకారం చక్కగా మీ డాడీస్ కి గ్రీటింగ్ కార్డ్స్ కూడా ప్రిపేర్ చేయొచ్చు సో ఇవంతా కూడా ఇప్పుడు కలర్ చేసిన తర్వాత వాట్ ఈస్ అదర్ సర్ప్రైజ్ సో ఇవాళ ఫాదర్స్ డే ఒకటే కాదండి మా ఫ్రెండ్ ఉన్నాడు కదా ఫ్రెండ్ బర్త్ డే కూడా సో ఆ సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి బోల్ బోల్ ఈవెంట్స్ ఉన్నాయి ఇవాళ జరుగుతుంది అనమాట మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి ఓకేనా ఫస్ట్ అయితే ఈ గ్రీటింగ్ కార్డ్స్ ప్రిపేర్ చేసేసి తర్వాత మిగతా వాటిలోకి వెళ్ళిపోదాం ఓకేనా గో ఓకే ఆల్మోస్ట్ రెడీ ఓకే You can do it, you have time. And I also have some in my backpack. Okay. Mm. Oh. This is yours angel? Yeah. Read it. Okay. Wait. Did you read it? Wait, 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 wait. Can One I read it to you? Wait. varma <laughs> is that yours? Yes. Show me? Super Nana. Good job. Good coloring both of you. Happy Father's Day. I love you. You're the best father in the universe. Oh, nice. I want to kiss you right now. <laughs> Good job, Nana. Oh. oh. you're saying Daddy King? Oh, it my says King Daddy. King Daddy. Oh my god. <laughs> Daddy crown. Oh, with a crown? <laughs> ఏంజెల్ బన్నీ వాళ్ళ క్యూట్ క్యూట్ థాట్స్ అన్ని కూడా డ్రా చేస్తున్నారు చాలా క్యూట్ గా అనిపించింది అవి చూస్తుంటే వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళ లవ్ అంతా కూడా కనిపిస్తుంది ఫాదర్స్ డే కి గ్రీటింగ్ కార్డ్స్ అయితే రెడీ అయిపోయాయి నేను సురేష్ ని మూర్తానని మీకు ఒక సర్ప్రైజ్ ఇక్కడ కూర్చోండి అని చెప్పి సోఫా మీద కూర్చోబెట్టాను సో ఇప్పుడు ఏంజెల్ బన్నీ వాళ్ళకి కార్డ్స్ ఇస్తారు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో మీరే చూసేయండి రామ్ కోట రాసినట్టు రామ్ కోట ఐ లవ్ డాడీ వెన్ ఐ ప్లే కటాన్ విత్ హిమ్ అబ్బో ఐ ప్లే వాట్ ప్లేస్ మోనాపలీ విత్ హిమ్ ఐ ప్లే వర్డ్ స్క్రాంబుల్ విత్ హిమ్ స్పెండింగ్ టైమ్ విత్ హిమ్ కిస్ మీ ఐ ప్లే చెస్ విత్ హిమ్ ఐ వాచ్ క్రికెట్ విత్ హిమ్ అబ్బో క్రికెట్ పేరు వస్తుంది నీకు హి మీ ఐ హగ్ హిమ్ ఐ కెస్ హిమ్ హీ మేక్స్ హిస్ ఫేమస్ నూడల్స్ या इ डिन मेक लॉन्ग टाइम राइट या विल डू इट आई लव डैडी एवर सेकंड थैंक यू नाना कम यह थैंक यू सो मच टू माय लव योर लव बब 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 बाइ एकड़ो एकड़ो गुरतसन आ रहा है और एक्चुअली क्या यार चेन पर लगे तू यू फ्रॉम मेरे निचेर थैंक यू इटर हाँ मोर స్కూల్ ప్రింటెడ్ ఇక్కడ ఫోన్లో ఉంది కట్ చేసి ఇవ్వాలా ఫోల్డ్ పేపర్ ఇన్ హాఫ్ డాడీ కొన్న పొలలో మళ్ళీ ఇదొక Thank you, Tali. Nanti. Is this me? <laughs> Happy Father's Day. I love you. You are the best father in the universe. I want to kiss you right now. Okay. I can have one kiss, Abba. One hug. Thank you, Bang Ali. So you made me look this way. <laughs> My neck is so thin and tall. <laughs>

ఎందెడ ఎంగ బ్యాగ్ మోస్ వచ్చింది ఇది కచ్చ బ్యాగ్ మోస్ వచ్చింది వాట్ ఇస్ దిస్ స్కూల్ మీరు ఎంట్రైట్ పోట్ లా అది మీ స్కూల్ దడ్ ఐ లవ్ యు బికాజ్ యు ప్లే కటన్ విత్ మీ బాబాయ్ అందరిరేరే కటన్ ఆపదే యు గైస్ లవ్ కటన్ ఆర్ మీ అండ్ వాట్ ఇస్ దిస్ వాట్ ఇస్ ఇట్ షేక్ ఇట్ యా ద ఓపెన్ ఓకే నౌ ఐ ఐ గెస్ యు గైస్ నీడ్ టు మూవ్ టు ది సైడ్ దట్ యు కెన్ రికార్డ్ యు oh my god oh my god huh? who is this no oh, i also have big feet and big hands <laughs> are stylish. I like them. Mm -hmm. yeah. Nice, man. I'll use this. Okay, I can use this, right? Yeah, you can. The kitchen. Okay. It'll not break. I'll yeah. it then, then we put the pitcher then we switch it in the oven. Then it it's drunk, and then and then we and then she hugged the teacher, and then we broke this. So you basically cook this. <laughs> <laughs> Thank you, much Oh my god. She says call. she still has more. Uh huh. What is this? A daddy from Bunny. From Bunny. Oh, what is this modern art? It's a it rainbow. <laughs> Why is the rainbow like. <laughs> <laughs> it, this it starts way. like. Red and, and then like orange, and then like red, orange, yellow, green, blue. The rainbow is in circle. <laughs> yeah, it's in a circle. Come here. Your art is also like you. Messy. <laughs> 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 Yeah, yeah. What is this? A heart. <laughs> okay. Where is the heart? The heart. This here. Oh, this way. Oh, this is an actual heart. Real <laughs> heart. I made it with my fingers. Okay. Like this. Oh, you made. uh oh, One. Who drew it? All oh, the fingers. Me. How yeah. did you make it? ఒక ఒక సైడ్ పెట్టి డ్రా చేసి ఇంకో సైడ్ పెట్టి డ్రా చేసింది అన్నమాట. స్కూల్లో చదువు నేర్పించకపోయినా ఇట్లాంటి అయితే బాగా నేర్పిస్తారు. మోడర్న్ నాటకం దామేస్తన్నాం. సెల్ఫొట్ టియర్ ఆఫ్. హ్ దట్స్ మోర్. బై. ఐ లవ్ యు హ్యాపీ ఫాదర్స్ డే యు అండ్ ఓ యు అండ్ ఓకే ఐ డిడ్ సీ దట్ ఐ ఓకే. हाँ हाँ ना मेरा सी ना मेरे ये सालों से वेरी बड़ी मेरे हैं मेरे हैंड्स एंड फीट आर नॉर्मल हैं मेरे ये साले यार भी है ये मैं भी भी है क्या है निंदा आजकल केंके निंके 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 किंग डैडी व्हिच दैट <laughs> <In> this, <one? laughs> Me. this is bunny for the <laughs> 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 Happy Father's Day. Hey, going It's going to be a day. కోట ఆకంగా కోట లేదా డాన్ గుడ్ చెప్పండి గుడ్ చెప్పండి కదా ఎంత క్యూట్ గా ఉందో వాళ్ళు రాసిన డ్రాయింగ్స్ కానీ వాళ్ళు వాళ్ళ థాట్స్ కానీ అసలు భలే క్యూట్ గా అనిపించాయి సురేష్ అయితే ఫుల్ మురిసిపోయారు అండ్ ఇప్పుడైతే ఫాదర్స్ డేకి అసలు సర్ప్రైజ్ నేను ఏంజిల్ బన్నీ ప్లాన్ చేశాము సో ఆ సర్ప్రైజ్ చూసి సురేష్ ఎలా ఫీల్ అవుతారో మీరే చూసేయండి 啊、uh, <just S 2> <laughs>！救命！ ിസ് എൽ സപ് അത് മനുഷ്യരം

let's and చేస్తున్నారా ఎరా బాబాయ్ వచ్చి ఇలా చేస్తుంది మాట్లా 40 yeah. 40 yeah. 40 you guys have done an awesome job and supporting cash, great job. Thank you. <laughs> Happy Father's Day. Thank you. Yes, thank you. thank you. Okay, let's go have some fun. సో చూసారు కదా ఫాదర్స్ డేకి ఏంజల్ బన్నీ ఎంత చక్కగా తెలుగులో పాట పాడారో వాళ్ళ నాన్న కోసం అండ్ సురేష్కి అయితే కళ్ళలోంచి నీళ్ళు కూడా వచ్చేసాయండి స్పష్టంగా చక్కగా పలికారు అన్ని వర్డ్స్ కూడా నాకైతే చాలా హ్యాపీగా ఉంది నేను ప్రణవ్ ఒక వన్ వీక్ నుంచి నేర్పిస్తున్నాం అనమాట వాళ్ళకి ఈ సాంగ్ అండ్ వాళ్ళు కూడా చాలా చక్కగా నేర్చుకున్నారు ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ అయిపోయాయండి అండ్ ఇప్పుడైతే మా ప్రణవ్ బర్త్డే సెలబ్రేషన్స్ అండ్ ప్రణవ్ బర్త్డే కూడా సేమ్ డే అనమాట సో ఆ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసేసాము అండ్ కేక్ చక్కగా నేను అరేంజ్ చేసి పెట్టాను मराने मराने <laughs> <coughs> happy birthday happy birthday नहीं तो भी fit fit बाबा मतलब आई हो आई हो आई हो आलम फीडिंग है सेह happy birthday अन्य फिर अल्लाह वल्लत है वल्लत है माँ के प्लस तरीके करना सोपना happy birthday <laughs> <laughs> thank you అది అడుగుతారు చేద్దాం కదా హ్యాపీ బర్త్డే కేక్ కటింగ్ అయిపోయింది అండ్ ఇప్పుడు అయితే ఏంజిల్ బీ వాళ్ళ అన్నవై తీగ ఏ బర్త్డే అయినా అందరి కోసం గ్రీటింగ్ కార్డ్స్ చేస్తారండి సో వాళ్ళ బాబాయ్ కోసం గ్రీటింగ్ కార్డ్ చేసి రెడీగా పెట్టారు సో ఇప్పుడు బాబాయ్కి ఇస్తారది My picture to Randall. Oh my yeah. god! <laughs> so, so. What happened? Mm -hmm. She wrote Flying Machine here. Remember, I have a green shirt? <laughs> yeah, green shirt! And a green shirt, machine. <laughs> oh my god! Whose birthday is it?

బాబాయ్ బాగున్నాడు బట్ బాబాయ్ కాళ్ళకి చేతులకి ఏమైనా బాబాయ్ మచ్ ఒకటి అది కూడా చూపించు షీన క్షీణ కదా బాబాయ్ అంటే ఏంజిల్ అనేక చాలా ఇష్టం అండి అసలు బాబాయ్ వస్తే మటుకు మా దగ్గర అసలు ఉండరు బాబాయ్ దగ్గరే ఉంటారు అండ్ బాబాయ్ తో బోల్ కబుర్లు ఆటలు అండ్ చాలా చక్కగా ఉంటారు ముగ్గురు కూడా అండ్ బాబాయ్ కోసం గ్రీటింగ్ కార్డ్ ఒక వన్ వీక్ నుంచి రెడీ చేసి పెట్టారనమాట మళ్ళీ అది దాచడం బాబాయ్ కనిపించకుండా సో రకరకాలుగా ప్లాన్ చేశారు అండ్ బన్నీ గ్రీటింగ్ కార్డ్ మీద చూసారా గ్రీన్ కలర్ షర్ట్ మీద ఫ్లైయింగ్ మెషిన్ అని రాసి ఉంటుంది అనమాట సో ప్రణవ్ కి గ్రీన్ షర్ట్ ఒకటి ఉంది దాని మీద ఫ్లైయింగ్ మెషిన్ అని రాసి ఉంటుంది సేమ్ అదే షర్ట్ ఇక్కడ డ్రా చేసిందనమాట ఎంత క్యూట్ గా అనిపించిందో సో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ యార్డ్లో ఈ స్విమ్మింగ్ పూల్ అరేంజ్ చేసామండి సో ఇది మనం చక్కగా దానిలో ఎయిర్ ఫిల్ చేస్తే చక్కగా ఇలాగా లో వస్తుంది ఇందులో పిల్లలు ఆడుకుంటారు కదా అని చెప్పి పాపం మూడు తన వచ్చినప్పటి నుంచి పాపం పిల్లలు ఆడుకుంటారమ్మని సెట్ చేస్తానని చెప్పి వెయిట్ చేస్తున్నారు సో మొత్తానికైతే ఆ రోజు క్లైమేట్ చాలా బాగుంది అందుకని చక్కగా స్విమ్మింగ్ పూల్ నీట్ గా అరేంజ్ చేశాము అండ్ ఇప్పుడు చక్కగా ఇందులో వాటర్ కూడా చక్కగా ఫిల్ చేస్తే పిల్లలు ఆడుకుంటారు సో పూల్లో వాటర్ అయితే ఫిల్ చేసేసామండి అండ్ ఏంజిల్ బనీ కూడా డ్రెస్ చేంజ్ చేసేసి వాళ్ళకి సన్ స్క్రీన్ అంతా కూడా అప్లై చేశాను మళ్ళీ ఎండగా ఉంది బాగా బయట ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా సన్ స్క్రీన్ అప్లై చేయాలండి కొంచెం ఎండైనా కూడా చాలా అయిపోతారు సో అందుకని నేను సన్ స్క్రీన్ నీట్గా అప్లై చేసి వాళ్ళని ఇంకా బయటకు పంపించాను Chita, right? Nana, sit in the water na na sit in the water you will not feel cold ah, sit in the water sit down in the water sit down <laughs> <laughs> <laughs>

కదా అయితే స్టార్టింగ్ లో వద్దు వద్దు అని కొంచెం భయపడ్డాడు కానీ కొంచెం వాటర్ అలవాటు అయ్యాక చక్కగా ఆడుకోవడం స్టార్ట్ చేసేసాడు అండ్ పిల్లలు ముగ్గురు కూడా చక్కగా మంచి టైం స్పెండ్ చేసి చక్కగా ఆడుకున్నారు అండ్ చూసారు కదా మా ఫాదర్స్ డే అండ్ ప్రణవ్ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా క్యూట్ గా జరిగాయండి మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది నచ్చిందా నచ్చితే కనుక కివిటే బిగ్ థమ్స్అప్ లైక్ చేయడం మటుకు మర్చిపోకండి అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది మిస్ అవ్వకుండా చూసేయచ్చు అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను అంటే దెన్ టేక్ కేర్ బాయ్